meesho లో ఈ ప్రైస్కి ఇంత మంచి saree వస్తుందని అస్సలు అనుకోలేదు. ఫైనల్గా the best saree ఒకటి చూపిస్తున్నాను. అదేనండి, completely ready to wear saree అండి. 1 minute saree. Quality మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ saree drape చేసుకోవడానికి మీకు జస్ట్ 1 minutes కూడా పట్టదు, అంటే 10 సెకండ్స్లో అయిపోతుంది. అంత చాలా చక్కగా ఈవెన్గా డ్రేప్ చేసేసుకోవచ్చు. అలాగే పళ్ళు పార్ట్ కూడా మనకి స్టిచ్డ్ వస్తుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారా, ఇక్కడ మనకి saree అనేది అన్బాక్సింగ్ చేసి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అలాగే saree అనేది పర్పుల్ కలర్ లో అయితే వస్తుందండి. ఇక్కడ బార్డర్ అన్ని కూడా సిల్వర్ కలర్ లో డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు, లుక్ అనేది ఎంత చక్కగా కనిపిస్తుంది కదా. బార్డర్ అనేది సిల్వర్ కలర్ లో రావడం వల్ల ఇంకా లుక్ హైలైట్ అవుతుంది. అలాగే ఇక్కడ saree ప్లేట్స్ కూడా మనకి స్టిచ్డ్ ఇచ్చేసారండి. ఇది ఫుల్లీ పార్టీ వేర్ saree అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి saree కట్టుకోవడం రాదు, ఇన్స్టెంట్ గా saree కట్టుకుంటే బాగుంటుంది. కాలేజ్ కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్ గా వేర్ చేసేసుకుని వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు, ఇక్కడ మనకి హుక్స్ అనేవి ఇచ్చేసారు. మనం అడ్జస్ట్ చేసుకుని వేర్ చేసుకోవచ్చు అండి. చూస్తున్నారా, saree అనేది మొత్తం ఇదే విధంగా సిల్వర్ లేస్ అయితే ఇచ్చేసారు. ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. హెవీ చినాన్స్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. అలాగే దీనికి ఒక బెల్ట్ కూడా ఇచ్చారండి. ఈ బెల్ట్ ఇవ్వడం వల్ల ఇంకా లుక్ అనేది మారిపోయింది, అంత బాగుంది. అలాగే బెల్ట్ కూడా ఎంబ్రాయిడరీ స్టిచ్డ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను కదండి. బ్లౌజ్ కూడా మనకి స్టిచ్డ్ అనేది వస్తుంది. బ్లౌజ్ అనేది ఫుల్ గా హెవీ వర్క్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా బాగుంది. అదే విధంగా ఇక్కడ మనకి లైట్ ప్యాడెడ్ కూడా ఇచ్చారు దీంతో పాటు. అలాగే బ్యాక్ సైడ్ అనేది వర్క్ ఏం రాలేదు, నార్మల్ గా ప్లెయిన్ గా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది ఎలా వేర్ చేయాలి అనేది ఒక చిన్న షార్ట్ వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక 1 minutes లో కాకుండా 10 సెకండ్స్ లో అయితే మనం ఇది వేర్ చేసేసుకోవచ్చు అండి. ఇదే విధంగా హుక్స్ పెట్టేసుకొని మనము ఈజీగా వేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇక్కడ మనకి పళ్ళు పాటు అదే విధంగా ప్లేట్స్ పార్ట్ కూడా స్టిచ్డ్ వచ్చేసాయి కాబట్టి ఈజీగా మనము వేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక చిన్న డిసప్పాయింట్ ఏంటి అంటే బ్లౌజ్ అనేది ఫ్రీ సైజ్ వచ్చేసిందండి. బ్లౌజ్ అనేది సైజెస్ ఇచ్చేసింటే చాలా బాగున్ను. బ్లౌజ్ అనేది చాలా పెద్దగా అయితే వచ్చింది. లేదు మేము స్టిచ్ చేసుకుంటాము, కొంచెం ఫిట్టింగ్ చేసుకుంటాము అంటే ఈజీగా తీసుకోవచ్చు. చాలా అంటే క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అలాగే మనం ఇది ఈజీగా కూడా వేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కలర్స్ అయితే వచ్చేసి పర్పుల్ కలర్ లో అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఇప్పుడే లాంచ్ అయింది, కలర్స్ అయితే ఏవి అవైలబుల్ గా లేవు. ఓన్లీ ఈ పర్పుల్ కలర్ ఒకటే ఉంది. మీకు ఇంకా వేరే కలర్స్ వచ్చినప్పుడు నేను మీతో షేర్ చేస్తానండి. ఇంత మంచి ready to wear saree just 1400కు వచ్చేసింది. అలాగే saree లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, అదేవిధంగా కామెంట్ బాక్స్లో కూడా షేర్ చేశాను, ఒకసారి చెక్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.